యాసంగి ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బందులు లేకుండా తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి అన్నారు. రైస్ మిల్లర్లు తాలు తరుగు పేరు మీద ఎటువంటి కోతలు లేకుండా జాగ్రత్తలు పాటించాలని అన్నారు. శనివారం ఆయన హైదరాబాద్ నుండి సన్నబియ్యం తాగునీటి సరఫరా ధాన్యం కొనుగోలుపై పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్తో కలిసి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోకుండా నాణ్యమైన ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేయాలని, దేశంలో అత్యధికంగా వరి పంట పండిస్తున్న రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించిందని, వానాకాలంలో 153 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం, యాసంగిలో 127.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండిందని అన్నారు. వానాకాలం పంటను ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించినందుకు కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, పౌర సరఫరాల అధికారులకు, ఇతర సిబ్బందికి మంత్రి అభినందనలు తెలిపారు. వానాకాలం కంటే యాసంగి సీజన్లో అదనంగా 70 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాల్సి ఉందని, ధాన్యం కొనుగోలు అంశంపై జిల్లా కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేకంగా మానిటర్ చేయాలని అన్నారు. భారత ఆహార సంస్థ మార్గదర్శకాల ప్రకారం నూకల శాతం 25 దాటకుండా చూడాలని, ప్రభుత్వం అందించే ధర కంటే అధికంగా ఉన్నప్పుడు మాత్రమే రైతులు ప్రైవేటుగా ధాన్యం అమ్ముకోవాలని, తక్కువ ధరకు ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోవద్దని అన్నారు. సన్నబియ్యం సరఫరా పంపిణీ విజయవంతం అవుతున్నదని, ప్రజలు సన్నబియ్యాన్ని సంతోషంతో స్వీకరిస్తున్నారని, 84% జనాభాకు ఆహార భద్రత సుస్థిరత ఏర్పడిందని అన్నారు. 13,000 కోట్లు ఖర్చు చేసి 30 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని రేషన్ కార్డుదారులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నామని, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేలా చూడాలని అన్నారు. సన్నబియ్యం నాణ్యతపై సామాజిక మాధ్యమాల్లో అక్కడక్కడా వస్తున్న వ్యతిరేక వార్తలను పరిశీలించి తప్పుడు వార్తలైతే వెంటనే ఖండించాలని మంత్రి అధికారులకు సూచించారు. నీటిపారుదల ప్రాజెక్టుల ద్వారా అందించే త్రాగునీటి సరఫరాలో ఇబ్బందులు, కొరత ఉంటే సమాచారం అందించాలని, వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ తాగునీటి సరఫరాలో సమస్య లేకుండా వచ్చే 45 రోజుల పాటు ఇరిగేషన్ మిషన్ భగీరథ అధికారులు సమన్వయంతో పనిచేయాలని అన్నారు. తాగునీటి సరఫరా నిర్వహణకు నియోజకవర్గానికి కోటి రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. అన్ని గ్రామ పంచాయతీలు, మండల కేంద్రాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్కు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా పౌర సరఫరాల ఇన్ఛార్జ్ అధికారి హరీష్, అనుముల తహసీల్దార్ కార్యాలయం నుండి హాజరయ్యారు.